దేవుడి కూర్చోబియా.
ఇది మరియమ్మ గుడి అంటారు. ఎలాగుంటుందో చూడండి. మరియమ్మ గుడి అంటే ఇది గోడ, ఇది చుట్టూ ఈ గేట్లు చూస్తున్నారండి మీరు. ఎలాగుందంటే లోగో అంత సిస్టమ్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎడకొచ్చి మరియమ్మ గుడి చూసుకొని సందలు మునిగేసి పోతా ఉంటారు. కనపడుతుందండి మీకు మరియమ్మ గుడి?
ఇది గుడి కనబడుతుంది బాగా. జనాలు ఎలా ఫుల్ వచ్చేస్తుండ్రా.
కార్లు ప్రతి ఒక్కరు ఎడక వస్తారండి. నిద్రకు వేస్తుంటారండి. ఈ అంగళ్ళండి. ఎడదాకా మరియమ్మ గుడి, ఎడ నుంచి కుంటలు తోపు.
ఇది మట్టి మట్టి కలుపుతున్నది చూస్తున్నారా? తౌడు తౌడు కలుపుతుంది దానికి మట్టి. తౌడు తౌడు కలిపేదానికి. ఇసుకలో వాటిని తౌడు కలిపి అప్పుడు వేయాల కాలువలో రొయ్య పీసులకి. చూడండి వాటిని కలుపుతున్నాడు ఇరిమయ్య. నీళ్ళు పోయాలి దీంట్లో, తడి తడిగా ఉండాలి. ఇది ఏంటంటే ఇప్పుడు పొడి పొడిగా ఉంది. పొడి పొడిగా ఉంటే నీళ్ళ మీద వేసినప్పుడు కొట్టుకుని వెళ్ళిపోద్ది. అదే తడిగా ఉంటే నీళ్ళకి దిగుతుంది. చూడండి, దీంట్లో ఇప్పుడు ఏంటంటే తౌడు తౌడు కలిపాను.
అట్ట కలిపి చూడు తవుడు. చూడండి, మట్టిలో తవుడు కలిపాను, మొత్తం ముద్ద కలిపాను. ఇప్పుడు కాళ్ళ వేద్దాము రొయ్య పీసులకి. ఇప్పుడు ఈ తవుడు ఆసనకి రొయ్య పీసులు వస్తాయి. వేసిన తర్వాత వల వేస్తున్నా పడతాయి పడవ అనేది మనము చూద్దాము. ఈ వీడియో మీరు చూస్తూనే ఉండండి, ఎలా పడతాయి చేపలు అనేది ప్రయత్నం చేద్దాం. అరే అండి.
హాయ్ అండి. ఈరోజు వల వేస్తున్నాడు, అంటే తౌడేస్తున్నాడా కాళ్ళలో, అందుకే వల వేస్తున్నాడు. చూస్తున్నా అండి ఈ వీడియో ద్వారా.
ఆ కంకు వచ్చినట్లాగా వీడియో పన్నెట్టున్నారు రొయ్యలు అట్ట అని చెప్తున్నా.
రే
గమ్ముడవాక.
దిగు.
బయట. గమ్మున ఏందా? మాట్లాడుతున్నా. పడినట్టు చేపలా?
మనం తౌడు వేసినాం కాబట్టి ఇప్పుడు వలలు మనం ఏం పడినాయి చూద్దాం. మనం చూస్తే చెప్పాలి కానీ చూడకుండా చెప్పకూడదు.
టైగర్ పడ్డది. పీసులు.
కనపడుతున్నాయండి మీకు రొయ్యలు?
కనబడుతుంది. ఏ చిత్రట చిత్ర.
ఇది టైగరు.
టైగర్.
అంటే తౌడు వేసిన వల్ల కదా రొయ్యలు పడినాయి. ఈరోజు ఏటకు వచ్చినాము.
పీస్. చేప.
చూస్తున్నా అండి, మీకు కనపడుతుందండి. ఇసురోళ్ళు ఎలాగేసింది. ఎలాగ లాగుతున్నాడో వల చూస్తున్నాండి. ఉండరు నాయన, రొయ్యలు వెళ్ళిపోతే ఎగిరా. రొయ్యలు ఆరండి నాయన, ఏకోనా రొయ్యలు ఆరండి. ప్రేమ కుమారా, గో రొయ్యలు ఎగిరా సరే, గో ఇగో ఇగో పట్టుకుంటే పట్టుకుంటే కదా మీరా. చూడొచ్చి లోపలికి వెళ్ళిపోతున్నాయి, మన కూరకు కావద్దా? చూస్తున్నారేమా?
గో. రొయ్యలు. ఓదిగో. చెప్తున్నారు కానీ ఏరియా మాత్రం చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఏం పడుతున్నాయి. వాటికి ఒక 10 అట్ట పడుతున్నాయి, 10 దాకా ఉంటున్నాయి ఇవి. చాలు ఫ్రెండ్స్, ఎట్టో ఈ కాలువకి వచ్చాము. రొయ్యలు కూడా అంత పెద్దగా దొరకలేదు, కొద్దిగా దొరికినాయి. చూడండి ఎన్ని దొరికినాయో. చూడండి, కొద్దిగా దొరికినాయి చాలు. దొరికినంత మాత్రాన దొరకలేదు అనకూడదు. అయ్యే కొద్దిగా దొరికినాయి, మనం ఎట్ట ఒకటి కూర వండుకు తినాలి. ఎట్ట కేజీ ఉంటాయి చాలు. చూడండి, ముయ్యబుడంలో రొయ్య పీసులు, టైగరు చూడండి ఎట్టున్నాయో. ఎట్ట దొరికినాయి చాలు. ఇంక వెళ్ళిపోవచ్చు ఇంటికి. అలాంటి మీకు చెప్పబలి నేను మేము ఏ కాలువకి వచ్చాం అనేది. ఇది మరియమ్మ గుడి అంటారు. ఆ కనపడుతున్న ఆ పక్కనే సాంద్రం ఉండేది. ఇది కాలువ, ఇది ఉప్పు కాలువ. ఇది లైట్లు కనపడుతున్నాయి కదా, లైట్లు కనపడుతున్నాయి కదా, ఆ లైట్ల పక్కనే ఆ వాతలే ఉండేది సాంద్రము. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం అయ్యి మరియమ్మ గుడి కాడికి వచ్చాము. అంతే. లైట్ ఇక్కడ సిమెంట్ రోడ్డు.